హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి ఒడిబియ్యం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ వీడియో తయారు చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ చేయడం ద్వారా నా ఛానల్ అనేది మరికొంత ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇవన్నీ నేను కోరుకుంటూ ఉంటాను. తెలంగాణ ప్రాంతంలో ఏ కార్యమైనా కానీ, పుట్టినరోజులైనా కానీ, పురుడైనా కానీ, ఏ ఫంక్షన్ అయినా కానీ, చిన్న నుంచి పెద్ద ఫంక్షన్లు ఏవైనా కానీ, వివాహాల నుంచి ఎంత చిన్న కార్యం నుంచి పెద్ద కార్యం వరకైనా కానీ ఒడిబియ్యాల ప్రాముఖ్యత అయితే చాలా ఉంటుంది. ఈ ఒడిబియ్యాలు అనేవి ఇంటికి బిడ్డకు కానీ ఆడపడుచుకు కానీ పోయడము తరతరాల నుంచి వస్తున్న సాంప్రదాయం ఇవన్నీ. ఈ ఒడిబియ్యాన్ని 5 మంది ముత్తైదులతో కలిసి 5 కిలోల బియ్యము, 5 దోసిళ్ళ బియ్యము, 5 గుప్పిట్ల బియ్యం వేసేసుకొని అందులో పసుపు, నూనె వేసేసి ఒడి బియ్యాన్ని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. 5 ఒక్కలు, 5 కుడకలు, 5 పసుపు కొమ్ములు ఏవి తీసుకున్నా కానీ 5 5 తీసుకోవాలి. తమలపాకులు 10 తీసుకొని ఈ విధంగా అయితే వడి బియ్యాన్ని తయారు చేస్తారు. ఈ వడి బియ్యం ప్రాముఖ్యత అయితే చాలా ఉంటుంది. బలమైన బంధం నిలబడడానికి వడి బియ్యాన్ని అయితే ప్రతి కార్యంలోని ఇంటి ఆడపడుచుకు పోయడం అయితే జరుగుతుంది. కొత్త బట్టలు సమర్పించి భార్యాభర్తలు ఇరువురికి కొత్త బట్టలు సమర్పించి ఈ వడి బియ్యాన్ని వాళ్ళు ఒళ్ళో పోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితీ. పుట్టింట్లో జరిగిన ఏ శుభకార్యంలోనైనా ఇంటి ఆడపడుచుకు మొదటి స్థానం కల్పిస్తూ పోసేదే ఒడి బియ్యం అన్నట్టు. పుట్టింట్లోనే కాదండి, మెట్టింట్లో కూడా ఏ శుభకార్యం చేసుకున్నా కానీ తల్లిగారు అనేది మొదటగా అమ్మాయికి తీసుకువచ్చేది ఒడి బియ్యం అన్నట్టు. ఈ ఒడి బియ్యంతో అమ్మాయికి శుభకార్యం, ఏ శుభకార్యం చేసుకున్నా కానీ ఒడి బియ్యం అయితే పోయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే పుట్టినరోజుల దగ్గర నుంచి, పురుడుల దగ్గర నుంచి, వివాహ వేడుకల దగ్గర నుంచి, ఏ శుభకార్యం, గృహప్రవేశాలు కానీ ఏ శుభకార్యం చేసుకున్నా కానీ ఈ ఒడి బియ్యం పోసుకోవడం ఆనవాయితీ అన్నట్టు. కొత్తగా మెట్టలు పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, కొత్త బట్టలు ధరించి ఈ ఒడి బియ్యం పోయడం సాంప్రదాయం అన్నట్టు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా జత తమలపాకులను పెట్టేసి ఒక కుడక, ఒక్క ఖర్జూర, పసుపు కొమ్ము ఇవన్నీ పెట్టేసి కంకణాలు మా దగ్గర ఎక్కువ కట్టుకుంటారండి తెలంగాణ ప్రాంతంలో. మరీ ప్రాముఖ్యత కలిగినది ఈ ఒడి బియ్యం సాంప్రదాయం అనేది. ఈ కంకణాలను కూడా అందులో పెట్టేసి కొత్త బట్టలు పెట్టేసి బొట్టు అవి అన్నీ వాళ్ళకి పెట్టి ఇంకా ఒడి బియ్యం పోయడం సాంప్రదాయం అన్నట్టు. ఇలా చేయడం వల్ల బంధుత్వం అనేది బలపడుతుంది. ఈ ఒడి బియ్యాన్ని తన ఇంటికి తీసుకెళ్ళి తను దీవెనార్తి బియ్యం అనేది అమ్మగారికి ఇచ్చి మిగిలిన బియ్యాన్ని ఇంటికి తీసుకెళ్ళి ఒడి బియ్యం వండి మళ్ళీ పుట్టింటి వారికి పెట్టడం ఆనవాయితీ అండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇది మేము వివాహ వేడుకలో మేము చేసుకున్న ఒక కార్యక్రమంలో వడిబియ్యం సాంప్రదాయాన్ని మీతో పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇట్లా మొదటగా ఇట్లా ఆడపడుచుకు ఈ విధంగా కంకణాలు, ఆడపడుచుకు బావకి ఇద్దరికి ఇట్లా కంకణాలు కట్టి పసుపు పెట్టి ఒడిబియ్యం పోయడం ఆనవాయితీ. ప్రతి ముత్తైద కూడా గంధం, పసుపు, కుంకుమ పువ్వులు ఇవన్నీ ధరించిన తర్వాతనే ఒడిబియ్యం పోయడం జరుగుతుంది. పోసే 5 దోసిలతో పోస్తూ ఉంటారు. ఇట్లా దోసిలు 5 పోస్తూ ఉంటారు. అన్న వదినలు, అమ్మ నాన్నలు ఇట్లా జంటగా ఒడిబియ్యం పోయడం సాంప్రదాయం, ఆనవాయితీ. ఇది తరతరాల నుండి వస్తున్న సాంప్రదాయము. ఇలా ఏ కార్యం చేసుకున్నా కానీ ఆడపడుచుకు ఇచ్చే మొదటి బహుమతి అన్నట్టు ఒడిబియ్యము. ఈ ఒడిబియ్యం పోయడం ద్వారానే శుభకార్యాన్ని అయితే మొదలు పెడతారు. ఇట్లా ఒడిబియ్యం పోసిన తర్వాత వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. ప్రాంతం ఏదైనా కానీ సాంప్రదాయం మాత్రం చాలా మంచి సాంప్రదాయం. ఆడపడుచుకి ఇచ్చే కొండంత ధైర్యం అండదండ అన్నట్టు ఇది ఒడిబియ్యం సాంప్రదాయం. బంధుత్వం నిలబడడానికి ఇది ఒక కారకం అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఏమన్నా తప్పులు అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన కొన్ని సమాచారాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఈ ఒడి బియ్యాన్ని ప్రతి ముత్తైదను ఒడి నింపవచ్చునండి. ఈ ఒడి పోయాలనుకునే వాళ్ళు ప్రతి ముత్తైద కూడా సుమంగలిగా ఉన్నవాళ్ళు ఈ ఒడి బియ్యాన్ని పోయవచ్చును. ఇది పుట్టింటి నుంచి లభించే ఆత్మగౌరవం అనుకోండి, కొండంత అండదండ అనుకోండి, అమ్మాయికి లభించే ఆత్మ గౌరవం అండి పుట్టింటి నుంచి లభించేది. ప్రతి పనిలో కూడా శుభం జరగాలని దీవిస్తూ చేసే మొదటి కార్యం అయితే ఈ ఒడిబియ్యం సాంప్రదాయము. సో ఈ విధంగా ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఆ బియ్యంలో నుంచి 5 గుప్పిట్లు, అనగా మగవాళ్ళు 3 గుప్పిట్లు పోస్తారు, ఆడవాళ్ళు 2 గుప్పిట్లు పోస్తూ దీవెనార్తి బియ్యం అంటారు. ఇవి దీవెనార్తి బియ్యం అనేవి ఇవి తల్లిగారికి ఇచ్చేస్తారు. ఇలా మొక్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ పోసుకున్న బియ్యాన్ని వాళ్ళు ఇట్లా తీసుకొని గుమ్మం నుంచి ఆరు బయట వరకు దాటి సూర్యునికి నమస్కారం చేసుకొని ఈ బియ్యాన్ని తన ఇంటికి తీసుకువెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. Bye bye.